అల్లు అర్జున్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడన్న సంగతి తెలిసిందే. సెలబ్రిటీలు వేసే ట్వీట్లు, చెప్పే విషెస్కు వెంటనే రియాక్ట్ అవుతారు. కొన్ని సందర్భాల్లో ఫ్యాన్స్కి సైతం రిప్లైలు ఇస్తూ ఉంటారు. తనకు నచ్చిన రీల్స్, మీమ్స్ను కూడా అప్పుడప్పుడు బన్నీ లైక్ చేస్తూ ఉంటారు. తాజాగా అలా ఓ మీమ్ రీల్ను లైక్ చేసినట్లుగా కనిపిస్తుంది. దీంతో ప్రబాస్ ఫ్యాన్స్ బన్నీ మీద ఫైర్ అవుతున్నారు. మనకి ఇవన్నీ ఎందుకన్నా అంటూ బన్నీ ఫ్యాన్స్ సైతం కామెంట్లు పెడుతున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, పుష్ప టూ ప్రస్తుతం బాహుబలి టూ రికార్డుల్ని కొల్లగొట్టేసింది. ఇదే విషయాన్ని జాతర ఎపిసోడ్ని పెట్టి ఓ రీల్ చేశారు. అందులో బాహుబలిని ఎగిరి తన్నినట్లుగా ఆ మీమ్ ఉంది. అలాంటి రీల్ మీమ్ని బన్నీ లైక్ చేశారు. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. అప్పుడున్న రేట్లేంటి, ఇప్పుడున్న రేట్లేంటి, అయినా ఆ రికార్డును చేసేందుకు మీకు ఇన్నేళ్ళు ఎందుకు పట్టింది మరి అంటూ బన్నీని ట్రోలింగ్ చేస్తున్నారు. మనకు ఎందుకన్నా ఇవన్నీ, గాలికి పోయేదాన్ని తగిలించుకున్నట్టుగా ఆ రీల్ని లైక్ చేయడం అవసరమా అంటూ బన్నీ ఫ్యాన్స్ మాట్లాడుకుంటున్నారు. బన్నీ లైక్ చేశాడంటూ ఈ రీల్ని మరింతగా వైరల్ చేస్తున్నారు. ఇలాంటివే తగ్గించుకోవాలన్నా అంటూ ఫ్యాన్స్ ట్వీట్లు వేయడమే ఇప్పుడు హైలైట్ అవుతుంది. అసలు చెప్పాలంటే బన్నీ, ప్రభాస్ మంచి ఫ్రెండ్స్. ప్రభాస్ అంటే అల్లు అర్జున్కి చాలా ఇష్టం. ఇదే మాటను అన్స్టాపబుల్ ప్రోగ్రాంలో బాలకృష్ణ అడిగినప్పుడు ప్రభాస్ గురించి ఆరు అడుగులు బంగారం అని కూడా అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. అలాంటిది ఇప్పుడు మీమ్ నచ్చి ఏదో లైక్ చేసినందుకు ప్రభాస్ ఫ్యాన్స్ అల్లు అర్జున్పై ఫైర్ అవుతున్నారు. అంతేకాకుండా అల్లు అర్జున్ని ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే సంధ్యా థియేటర్ ఘటన నుంచి బయటకు వస్తున్న అల్లు అర్జున్ ఇప్పుడు ఈ విషయంలో ట్రోల్ అవుతున్నారు. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.